స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య
కార్యక్రమం మరి నాగలాపురం గ్రామంలో ఆల్మోస్ట్ నాలుగు గుర్తుకున్న మటుకు సిక్స్టీ పర్సెంట్ వరకు చెత్త సేకరణ కార్యక్రమం ఉంది. సో పరిసరాలు శుభ్రంగా ఉండాలంటే తప్పనిసరిగా తడి చెత్త, పొడి చెత్త కూడా మీరు మీరు సగటున తప్పనిసరిగా మహిళా సంఘాలు, విద్యార్థులు, టీచర్లు, ప్రజలు అందరూ కూడా సంయుక్తంగా దీన్ని మనం ఆచరిస్తేనే మనం ప్రభుత్వం ఇచ్చినటువంటి యొక్క ఈ యొక్క థీమ్కు నిజమైనటువంటి సార్థకత మనం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి మరి జిల్లా కలెక్టర్ అంత పెద్దవారు మరి ఈరోజు నాలుగు వందల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు ఈరోజు మన గ్రామ పంచాయతీకి వచ్చినందుకు మనం అదృష్టంగా ఫీల్ కావాలి. మరి.
ఇలాంటివి ఉంటాయి. కాబట్టి మన ఇంట్లో మన ఇంటి పరిసరాల చుట్టూ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం ముఖ్యమైనది. ఎక్కడైతే నీరు నిల్వ ఉంటుందో అక్కడ దోమలు ఖచ్చితంగా వస్తాయి. దోమల ద్వారా మనకి మలేరియా, డెంగ్యూ జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో కూడా మంచినీళ్ళతో మనం ఎక్కడైనా టబ్స్ అవన్నీ పెట్టుకుంటే అవి కూడా నిల్వ పెట్టుకుంటే వాటిలో కూడా మంచినీటిలో నిల్వ ఉండే దోమ డెంగ్యూ కలగజేస్తుంది. కాబట్టి డెంగ్యూ రాకుండా ఉండాలంటే మనం మంచినీళ్ళు కూడా నిల్వ ఉంచుకోకుండా.
ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏదైతే మనం సిఇఓ గారు అండ్ పీడీ కౌన్సిల్ గారు చెప్పినట్టు మనం.
ఎక్కడైతే వాటర్ లాగింగ్ ఉంటుందో అక్కడ మనం ఫస్ట్ క్లీన్ గా పెట్టుకోవాలి. దీని మీద గౌరవ కలెక్టర్ గారు కూడా కీప్ ఆన్ మాకు మీటింగ్స్ అండ్ టెలికాన్ఫరెన్సెస్ కూడా పెడుతూ ఉన్నారు. అండ్ ఏదైనా ఫర్దర్ ఇష్యూస్ అంటే మీరు నియర్ బై పంచాయత్ సెక్రటరీ గారిని మీరు ఫాలో అవుతే నియర్ బై గార్బేజెస్ అవి రిమూవ్.
మన పరిసరాలన్నీ శుభ్రంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఊళ్ళో చూస్తే ఎయిటీ పర్సెంట్ దాదాపు క్లీన్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రతిరోజు ఈ కార్యక్రమం కొనసాగాలి. మన ఎస్పెషల్లీ ప్రజలందరూ కూడా మీరు మీ చుట్టుపక్కల ఇల్లు, మీ వీధులన్నీ కూడా శుభ్రంగా ఉండేటట్టు చేసుకోవాలి. దీనికి ఏం చేయాలి? సో మనం తింటాం, ఈరోజు అక్కడే పడేసి వెళ్ళిపోతాం. అలాగే కాఫీ టీ తాగుతాం, ఆ కప్పుని అక్కడే పడేసి వెళ్ళిపోతాం. ఇలా కాకుండా ఎక్కడైతే పంచాయతీ డస్ట్బిన్ లాగా పెట్టుకొని అవి వచ్చిన తర్వాత ఎవరైతే కలెక్షన్కి వస్తారో వాళ్ళకి ఆ టైంలో దాన్ని తడి చెత్త పొడి చెత్త డివైడ్ చేసి ఒక రెండు కవర్స్ వాళ్ళకి ఇవ్వగలిగితే వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని ఆ షెడ్లో పెట్టేస్తారు. ఇది లేకుండా మనం ఎక్కడంటే వాళ్ళు ఈరోజు మార్నింగ్ వచ్చి అందరూ ఊరికి వెళ్ళిపోతారు, మధ్యాహ్నం ఈవినింగ్ మళ్ళీ మనం అన్ని పడేస్తుంటాం. సో ఎప్పుడు మనకి గట్టిగా అనిపిస్తుంది పరిస్థితులు కూడా. సో ఇది కాకుండా మనలో మార్పు రావాలి. ఇదే కార్యక్రమమే గవర్నమెంట్ ఈ స్వర్ణాంధ్ర-స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో మనం చేస్తూ ఉన్నాం. సో మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే వీటితో పాటు ప్రతి నెల కూడా పంచాయతీ తరఫున ప్రతి నెల ప్రతి ఫిఫ్టీన్ డేస్ ఒకసారి ఏదైతే వాటర్ ట్యాంక్స్ ఉన్నాయో వీటన్నిటిని మనం క్లీన్ చేసుకోవాలి, ప్రాపర్గా క్లోరినేషన్ చేసుకోవాలి. ఇది క్లోరినేషన్ ఎంత ఇంపార్టెంటో మీకు అందరికీ ఐడియా ఉండాలి. ప్రతిరోజు మీకు వచ్చేటువంటి వాటర్ మనము బాత్రూమ్ ఉపయోగించవచ్చు లేదా తాగడానికి ఉపయోగించవచ్చు. దాంట్లో క్లోరిన్ శాతం తక్కువగా ఉంటే ఆ ఏమవుతుంది, బ్యాక్టీరియా అలాగే వెళ్ళిపోతుంది. సో ఈ క్లోరిన్ సంబంధించి క్లోరినేషన్ ఎలా చేయాలనేది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ విధిగా మానిటర్ చేయాలి. ఎవరైతే పంచాయతీ అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కంటిన్యూస్గా దీన్ని మానిటర్ చేసుకోవాలి. సో ఈసారి కార్యక్రమంలో ప్రతి నెల మనం ఒక థీమ్ అంటే ఒక అంశం తీసుకొని మన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈసారి స్పెసిఫిక్గా తీసుకున్న అంశం ఏంటంటే ఈసారి మాన్సూన్ హైజీన్, అంటే ఈ సీజన్లో.
ఇంకొకటి ఏమో అదే గారి చేతుల మీద సన్మాన కార్యక్రమం చేయడం. ఎవ్రీ.